హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మేము మా టూరు ప్లాన్ ఎలా చేసాము ఏంటి అనేదన్నీ వివరంగా మీతో షేర్ చేసుకుంటా వచ్చానండి. ఎప్పుడు రొటీన్ టెంపుల్స్ లాగానే కాకుండా ఈసారి సుందరమైన అందమైన హిల్ స్టేషన్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. అది నా favourite and dream place Darjeeling and Sikkim. రండి, మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్తాను. ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్ బోర్డింగ్కి ముందనమాట. సరే, మీరు అందరూ చూస్తారని చెప్పి ఎయిర్పోర్ట్ని కూడా షూట్ చేశారు మా వారు. చూడండి, బాగా పెద్ద ఎయిర్పోర్ట్ కదా మన బెంగళూరులోది. మేము seven nights eight days tour plan చేసామన్నమాట. మీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అందమైన ప్లేసెస్ని మీకు చూపించబోతున్నాను. మీరు కూడా నాతో పాటు ట్రావెల్ చేద్దరు కానీ రండి. బెంగళూరులో సండే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి ఫ్లైటు ఆకాశ ఎయిర్లో బోర్డింగ్కి ఉన్నాం రెడీగా. కావాలని సెవెన్ థర్టీ టైంది బుక్ చేసాము, ఎందుకంటే హాఫ్ డే కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా అక్కడికి ఒక టెన్ థర్టీ, డార్జిలింగ్కి వెళ్ళేప్పుడు టూ థర్టీ అవుతుందని అలా ప్లాన్ చేశారనమాట. టేక్ ఆఫ్ అవుతుంది ఫ్లైట్. ఒక మంచి నా డ్రీమ్ ప్లేస్కి వెళ్తున్నాను అనేది ఒక ఎగ్జైట్మెంట్ అనమాట, ఒకటే సంతోషం. యాక్చువల్గా ఆ ప్లేస్కి వెళ్తున్నాను అనేది లాస్ట్ వరకు నాకు తెలియదు, సర్ప్రైజింగ్గా పెట్టారు మా హస్బెండ్, తర్వాత రివీల్ చేశారులేండి. టేక్ ఆఫ్ అవుతుంటే మన అంతా బెంగళూరు ఫుల్ కాంక్రీట్ జంగిల్. ఆ రోజు క్లైమేట్ కూడా బాగా మిస్టీగా ఉండింది. బెంగళూరుకి బాయ్ బాయ్ చెప్తూ ఆ తర్వాత ఆ మేఘాలలో, అయ్యో! మేఘాల మధ్యన అసలు భలే ఎక్స్‌పీరియన్స్, భలే బాగుండింది. మేఘాల కిందేమో కాంక్రీట్ జంగల్. ఆ తర్వాత ఇక్కడికి వస్తే మేఘాల్లో కైలాసంలో ఉన్న ఒక ఫీల్ చాలా బాగుండింది. అసలు ఎంత బాగుందన్నమాట అక్కడ చూస్తూ ఉంటే భలే లవ్లీ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగుంది, చూస్తూ ఉండాలనిపించింది. ఎంత చూసినా తనివి తీరనట్లాంటి ఒక ఫీల్. ఇది సిలిగురి బాగ్డోగ్రాలో ల్యాండ్ అవబోతుంది. ఇక్కడ చూసారా, ఫుల్ గ్రీనరీ, మంచి ఫారెస్ట్. ఇక్కడ కాంక్రీట్ అంటే అక్కడక్కడ చిన్న చిన్న బిల్డింగ్స్ కనబడుతున్నాయే తప్ప మనలాగా కాంక్రీట్ జంగిల్ అయితే లేదు. ఇక్కడంతా రియల్ జంగలే ఉందండి. బాగుంది చక్కగా చూస్తుంటే, అగ్రికల్చర్ ల్యాండ్స్ గ్రీనరీగా చాలా బాగుండింది. క్లైమేట్ కూడా అక్కడ డిసెంబర్ కదా, అక్కడ మిస్టీగానే బాగుందన్నమాట. సిలిగురిలో బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవబోతున్నాం. బాగుంది కదా. Maximum greenery. బాగ్డోగ్రాలో ల్యాండ్ అయిపోతూ ఉంది.
బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి, సిలిగురి. ఇక్కడ మేము ముందుగానే ట్యాక్సీ బుక్ చేసుకున్నాం. ఇక్కడి నుంచి లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. అక్కడ డార్జిలింగ్కి టూ థర్టీకి వెళ్ళి చేరాం. బట్ ఎన్ రూట్లో మాకు ఒక ప్లేస్లో ఆఫ్ చేసి సీనరీ బాగుందని చెప్పి అక్కడ ఆఫ్ చేశారనమాట ట్యాక్సీ డ్రైవరు. మేము ఆ వ్యూ బాగుందని అక్కడి నుంచి చూస్తూ ఉన్నాము. అక్కడి నుంచి Kanchenjunga చాలా అద్భుతంగా బాగుంది. మాకు ఒకటే ఎగ్జైట్మెంట్, ఫస్ట్ టైం కాంచన్జంగాని చూస్తున్నామని. భలే థ్రిల్లింగ్గా అనిపించింది అనమాట. కానీ మాకు తెలీదు ఇది జస్ట్ ఒక టీజర్ లాగానే. తర్వాత అసలు కాంచన్జంగాని చాలా క్లోజ్గా చూసే అవకాశం ఉండింది. చాలా చాలా బాగుందనమాట. ఇదే అబ్బా అద్భుతం అనిపించింది. కానీ ఇంకా ఇంకా ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు ఇంకా క్లోజ్గా కాంచన్జంగాని చూసే అవకాశం వచ్చిందనమాట. లవ్లీ, రియలీ లవ్లీ, చాలా చాలా బాగుందనమాట. చల్లగా అబ్బా ఎంత కూల్గా ఉండిందో అనమాట ప్లేస్ అంతా. ఒకటే చలి అయినా కూడా ఒక థ్రిల్లింగ్. ఎక్కడ చూసినా సుందరమైన ప్లేసెస్, ఎటు చూసినా అందమే. ఇది బాగుంది ఇది బాగోలేదు అని చెప్పటాకే లేదనమాట. అంత అందంగా ఉన్నాయి ప్రతి ప్లేస్ కూడా. ఎన్ రూట్లో సీనిక్ ప్లేస్ అని ఇక్కడ ఆప్ చేస్తే ఇక్కడ చూసి తర్వాత లంచ్కి ఒక బ్రేక్. ఇది Darjeeling టాయ్ ట్రైన్. అక్కడి నుంచి రూమ్లో రూమ్కి వెళ్ళిపోయి టూ థర్టీకి కొంచెంసేపు రిలాక్స్ అయ్యి తర్వాత మాల్ రోడ్ అని డార్జిలింగ్లో హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్కి ఓన్లీ నడుచుకునే రావాలి, అక్కడ వాకబుల్ డిస్టెన్సే. ఈ ఇది షాపింగ్ ఏరియా, అందమైన ప్లేసు, రిలాక్స్ అయ్యే ప్లేసు. ఇది బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన ఒక షాపింగ్ ప్లేస్ లాంటిదన్నమాట. ఈ ప్లేస్లో ఫౌంటైన్ ఉండింది. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉండటం కోసం ఒక థర్టీ టు ఫార్టీ హౌసెస్, ఒక రెస్టారెంట్స్, హోటల్స్, చిన్న చిన్న షాప్స్ అలా అని బిల్డింగ్ చేసిన ప్లేస్ అంట ఇది అప్పట్లో. ఇప్పటికీ కూడా అక్కడ వాతావరణం అంతా కొంచెం యూరోప్ స్టైల్లోనే ఉంది. ఇది ఒక ఫ్యా ఫేమస్ బేకరీ. ఈ బేకరీ అబోవ్ హండ్రెడ్ ఇయర్స్ అని చెప్తున్నారు. చాలా బాగుంది బేకరీ. బేకరీలోకి వెళ్ళి మేము కూడా స్నాక్స్ అవి తీసుకున్నాము. అక్కడి నుంచి కూడా Kanchenjunga వ్యూ ఉందన్నమాట. లోపల చక్కగా కూర్చుని తింటా వ్యూ చూస్తా చాలా బాగుండింది ఆ ఎక్స్పీరియన్స్ కూడా. సో అక్కడి నుంచి అలా లోపలికి వెళ్తే అన్ని షాపింగ్స్. బట్ మేము వెళ్ళిన రోజు సండే అవటంతో కొన్ని షాప్స్ అన్నీ మూసున్నాయి అన్నమాట. ఒక ఫ్యూ షాప్సే ఓపెన్లో ఉన్నాయి. బట్ ఆ ప్లేస్ అదంతా కూడా చాలా బాగుండింది. చౌరస్తా అంటారు ఈ ప్లేస్ని. ఇది నాలుగు రోడ్లు కలిసే చోటు. ఏ రోడ్డు నుంచి ఎటు కావాలన్నా మనం వెళ్ళొచ్చు అనమాట. అక్కడ ఆ బిల్డింగ్స్ ఏంటి, అక్కడున్న వాతావరణము, ఆ లైఫ్ స్టైల్ అదంతా కూడా కొంచెం మనకి యూరోప్ స్టైల్లోనే ఉంటుంది. మనం ఏదో ఒక యూరోప్లో ఉన్నామా అనిపించేలాగా కూడా అనిపిస్తుంది అనమాట. అక్కడ నేపాలీస్ వాళ్ళందరూను బ్లాక్ టీ, లెమన్ టీ అవన్నీ సేల్స్ చేస్తూ ఉంటారు. అక్కడ వేసే ఆ చలికి ఆ టీ తాగటం అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఈ లోపలికి ఏ వెహికల్స్ అలౌడ్ లేదనమాట. Not even cycle కూడా, టూ వీలర్స్ కానీ ఏవి రావు. రిలాక్స్గా షాపింగ్ చేసుకోవచ్చు. చక్కగా పెద్దవాళ్ళు అయితే చక్కగా అక్కడ కూర్చుంటానికి కూడా టేబుల్స్ ఉన్నాయి, ఎక్కడైనా కూర్చోవచ్చు, చక్కగా రిలాక్స్ అవ్వచ్చు. ఆ ప్లేస్ వచ్చి చాలా హ్యాపెనింగ్ ప్లేస్ అంట. ఇక్కడ స్టేజ్ ఓపెన్ షోస్ అన్నీ జరుగుతాయి. ఈవెన్ క్రిస్మస్, న్యూ ఇయర్కి అంతా చాలా బాగుంటుందని చెప్పారు. ఇక్కడ చూడండి, ఆ వెనకాల ఉన్న బిల్డింగ్స్ ఏంటి, ఆ కన్స్ట్రక్షన్ స్టైల్ ఏంటి, ఇటు సైడ్ హోటల్స్ ఏంటి, అన్నీ కూడా ఆ బ్రిటిష్ టచ్లోనే ఉంటాయి. చాలా బాగుండింది. అక్కడ నాలుగింటికే చీకటి పడిపోతూ ఉంటుంది అనమాట. ఫైవ్ ఓ క్లాక్ కంప్లీట్ చీకటి అయిపోతుంది. సో ఆ డే టైంలో అసలు ఎలా ఉంది అనేది చూద్దామని చెప్పి రూమ్కి వచ్చిన ఎమ్మటే మేము వచ్చామన్నమాట చూద్దామని. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక టెంపుల్ ఉంది, మహాకాల్ టెంపుల్ అని. ఆ టెంపుల్కి వెళ్ళాం. ఆ పక్కనే ఒక వ్యూ పాయింట్ ఉంది, దానికి వెళ్ళాం. అన్నీ ఎక్కువ అన్ని చోట్ల మోమోసే అమ్మేది. అక్కడ మాట్లాడేది కూడా నేపాలీ, నేపాలీసే ఎక్కువ ఉన్నారు. లాంగ్వేజ్ కూడా నేపాలీయే.
ఇది ఆ చౌరస్తాలో నాలుగు రోడ్లు. ఇది ఒక రోడ్డు, ఆపోజిట్లో ఒక రోడ్డు ఉంటుంది, ప్యారలల్గా ఒక రోడ్డు. ఆ పక్కనే టెంపుల్ ఉందని చెప్పాను కదండి, మహాకాల్ టెంపుల్. ఆ టెంపుల్కి చూస్తే పక్కనే ఉంది కదా, ఇక్కడే ఉన్నాడు శివుడు, వెళ్దాం అనుకుని బయలుదేరాం. కానీ అది ఎక్కడ పైన కొండపైన ఉన్నారు శివుడు. ఎక్కుతుంటే అబ్బా హైట్ పెరుగుతూ ఉందన్నమాట కొండపైకి. ఎక్కి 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 అబ్బా చాలా కొంచెం కష్టంగా అనిపించింది. కానీ శివుణ్ణి చూస్తాకి వెళ్తున్నాం కదా అని చెప్పి అది ఒక ఆనందంగా కూడా అనిపించింది అనమాట. ముందు బాగా ఎగ్జైట్మెంట్లో బాగా ఫాస్ట్గా నడిచాం. ఆ తర్వాత స్లో అయిపోయింది బండి, మెల్లిగా నడుచుకుంటా పైకి ఎక్కాం ఆయాసపడుతూ. బట్ చాలా బాగున్నాడు శివుడైతే అక్కడ. అసలు చాలా పురాతనమైన టెంపుల్ అంట. అది ఎక్కుతుంటేనే ఆ ట్రీసు, అబ్బా పెద్ద పెద్ద వృక్షాలు అవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. అసలు ఆ వృక్షాలని మనం ఇక్కడంతా అసలు చూడం. ఒక్కొక్క దగ్గరగా వస్తున్నప్పుడంతా అమ్మయ్యా ఆ గుడి దగ్గర పడింది, అమ్మయ్యా దగ్గరకు వచ్చేసాం అనిపిస్తూ ఉండింది. ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఆ పైన ఉందన్నమాట గుడి. కింద నుంచి చూసినప్పుడు చాలా ఇక్కడే కదా ఉంది గుడి అన్నట్లు అనిపించింది. అక్కడి నుంచి చూస్తే వ్యూ ఉంది, చాలా బాగుంది, సుందరంగా ఉందన్నమాట. దానికి తగ్గట్టు చలి, చలికి చలి, అబ్బా! బట్ అదొక ఏంటి చలి, చలి ఉన్నా కూడా ఆ సుందరమైన ప్లేస్ చూసినప్పుడు ఆ చలిని కూడా మర్చిపోయాం. ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. ఆ వెళ్ళే దారిలో అంతా ఆ గోడల మీద చూడండి, ఆ కలర్ కలర్గా ఎక్కడ చూసినా బ్రైట్ కలర్స్, వీళ్ళన్నీ అంత చక్కగా బ్రైట్ కలర్స్ వాడుతున్నారు. ఏ ప్లేస్లో చూసినా కూడా బాగుండింది చక్కగా. మెల్లిగా మేము అన్నీ రిలాక్స్గా, టైం ఉండింది కదా అని చెప్పి మేము ఆ కంగారే లేకుండా చక్కగా నిదానంగా అన్నీ చూసాము. ఇంకా నైట్ అయిపోయిందంటే ఇంకా అక్కడెక్కడ ఏమీ వెళ్ళే ప్లేస్లు ఏమి ఉండదు, ఇంకా రూమ్కి రావటమే. సో టైం ఉంది ఇది అని చక్కగా రిలాక్స్గా చూసుకుంటా వచ్చామన్నమాట ఒకటి. బట్ ఓన్లీ థింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అయిపోతే చీకటి పడిపోతుంది, అంత ఇదిగా బ్రైట్గా మనకు కనపడదు. అందుకని దాని ముందే చూడాలని చెప్పి వెళ్ళాము. ఇది ఎంట్రన్స్ టెంపుల్కి. లోపల ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్.
భవానీ అని చెప్పారు. అక్కడి నుంచి అట్లాగా వస్తే వినాయకుడు. అక్కడ కోతులు ఉన్నాయండి, అందరూ భయపడతా ఉన్నారు, చేతుల్లోంచి బ్యాగులు ఏమైనా తీసుకెళ్ళిపోతాయేమో అని చెప్పి. నాకు కూడా భయం వేసింది, బట్ భయపడకుండా కోతి దగ్గరకు చేతిలో పడకుండా తప్పించుకున్నాము. ఇది వినాయకుడి టెంపుల్. ఇదేనండి మెయిన్ మహాకాళ్ టెంపుల్ చౌరస్తాలో. అవి చాలా పురాతనమైన టెంపుల్ అంట, ఆ పూజారి గారు చెప్పారు. అక్కడ వెళ్ళి మనమే పూజ అది చక్కగా చేసుకోవచ్చు. ఆ మూడు శివలింగాలు బంగారు రంగులో మెరిసిపోతూ ఉన్నాయి అన్నమాట. అక్కడ బటర్ ల్యాంప్స్ అని అమ్ముతున్నారు చక్కగా, బటర్ వేసి దీపాలు, ఒక్కొక్క దీపం థర్టీ రూపీస్ అట్లా అని అమ్ముతూ ఉన్నారనమాట. మనం కూడా తీసి చక్కగా శివుడి దగ్గర వెలిగించవచ్చు. అక్కడ వెలిగించి శివుడికి దండం పెట్టుకుని అక్కడి నుంచి వస్తూ ఆ చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటా వచ్చి అక్కడి నుంచి కింద ఆ చుట్టుపక్కల ఉన్న సుందరమైన ప్లేస్ని చూస్తూ, ఇవి ఇక్కడ వాళ్ళ సాంప్రదాయంగా పెట్టే బెల్స్, అవి మనం చేత్తో చక్కగా అలా తిప్పితే అది శుభప్రదం అన్నట్లుగా చెప్తున్నారు. చాలా బాగుండింది ఆ ఎక్స్పీరియన్స్. కొత్తగా ఉన్నాయన్నమాట అన్నీ, కొత్త కొత్త పద్ధతులు కొత్తగా. అక్కడ పక్కనే వ్యూ పాయింట్కి వెళ్ళాం. అక్కడి నుంచి Kanchenjunga వ్యూ పాయింట్ చాలా బాగుంది. కానీ ఆల్మోస్ట్ చీకటి పడిపోతుంది అనమాట. టైం అయితే ఎంతో అవ్వలేదు, కానీ ఆ చీకటిగా అనిపిస్తున్న వలన ఆ వ్యూ ఇంకా మీకు క్లియర్గా తెలియలే. కానీ డైరెక్ట్గా చూసినప్పుడు చాలా బాగుండింది ఆ ఎక్స్పీరియన్స్. ఇది డే వన్లో మేము చూసిన ప్లేసెస్ అండి. ఒక్కొక్కటి డే టూ, డే త్రీ అలా ఏమేమి చూసాం అన్నీ మీకు ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. రండి నాతో పాటు అన్నీ మీరు కూడా చూద్దరు కానీ.